ఈరోజు రాజన్న సిరిసిల్ల జిల్లా కలెక్టరేట్లో నిర్వహించిన రాబోయే వినాయక చవితి మరియు నిమజ్జనం పండగల నిర్వహణపై నిర్వహించిన సమీక్ష సమావేశంలో ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్, జిల్లా collector Sandeep Kumar Jha, S P Akhil Mahajan, Sircilla municipal chairperson Shrimati Jindam Kala Chakrapani, Vemulawada municipal chairperson Shrimati Ramatheerthapu Madhaviraju, joint collector Khimya Naik, Sircilla Vemulawada డివిజన్ల ఆర్డీఓలు, డీఎస్పీలు పాల్గొనగా, ఈ కార్యక్రమంలో మున్సిపల్, పోలీస్, సెస్, వైద్య ఆరోగ్య, పంచాయతీరాజ్ మొదలగు ప్రభుత్వ శాఖల ఉన్నతాధికారులు, ప్రజాప్రతినిధులు మరియు హిందూ, ముస్లిం, క్రైస్తవ మొదలగు మతాల పెద్దలు మరియు వివిధ రాజకీయ పార్టీల నాయకులు, ప్రముఖులు, వినాయక మండప నిర్వాహకులు పాల్గొన్నారు.
మీకు ఒక అడ్రస్ చేసి వెళ్ళిపోతారు. తర్వాత మనం వన్ బై వన్ డీటెయిల్లో, సో ఎస్పీ గారి తర్వాత మా గౌరవ విప్ గారు చెప్తారు. తర్వాత మనం డిస్కస్ చేస్తాం.
ఉద్దేశం ఏంటి అంటే మన ఒక పీస్ కమిటీ మీటింగ్ లాగా ఇది ఒక మీటింగ్ అవుతుంది. ఇంకా అన్ని political party leaders plus all line departments వీళ్ళతో ఒక మీటింగ్. ఎందుకంటే గణేష్ ఫెస్టివల్ మొత్తం మన ఇండియాలో, ఇంకా తెలంగాణలో చాలా పెద్ద ఫెస్టివల్. ఇది పీస్ఫుల్ గా జరగాలి, అన్ని కోఆర్డినేషన్ తో అందరితో కోఆర్డినేషన్ గా జరగాలి. దానికోసం దాదాపు మన దగ్గర జిల్లాలో సెవెన్ హండ్రెడ్ మెంబర్ ఫోర్స్ ఉంది. ఇప్పుడు దీంతో కొంతమంది మనం హైదరాబాద్ పంపాల్సి వస్తుంది. మిగిలిన ఫోర్స్ తో మనం ఈ ఫెస్టివల్ పీస్ఫుల్ గా జరిగించాలి మనం కోరుకుంటున్నాం. దానిలో మీ ఆర్గనైజర్స్, మీ కౌన్సిలర్స్ ప్లస్ లైన్ డిపార్ట్మెంట్స్ వాళ్ళది ఎక్కువ పాత్ర ఉంటుంది. ఎందుకు సో అందరు.
సో నమస్కారాలు. ఎస్పీ గారు స్వాగత ఉపన్యాసాన్ని పర్సనల్ కలెక్టర్ గారు కూడా అందివ్వడం జరిగింది. ఈ సమావేశం యొక్క ముఖ్య ఉద్దేశాన్ని ప్రభుత్వం పక్షాన చెప్పడం జరిగింది. వినాయక నవరాత్రోత్సవ సందర్భంగా, వినాయకుడి నిమజ్జనం సందర్భంగా తీసుకోవాల్సినటువంటి చర్యలపైన, తీసుకోవాల్సినటువంటి కార్యక్రమాలు ఆయా సందర్భాల్లో ఏ విధంగా వెళ్ళాలనేటువంటి కార్యక్రమం పైన ఓ చర్చతో పాటు ఓ పీస్ కమిటీ శాంతి సమావేశాన్ని కూడా జరుపుకునేటువంటి క్రమంలో ప్రతి ఏటా కూడా ఇలాంటి సమావేశాలు జరుపుకొని మరి హిందువుల పండుగ జరిగినప్పుడు ముస్లిం సోదరులు, ముస్లిం సోదరుల పండుగ జరిగినప్పుడు హిందువులు కలిపి ఏ విధంగా అయితే ఐకమత్యం ముందుకు సాగుతున్నామో ఆ అంశాన్ని కూడా ఒకసారి చెప్పుకునేటువంటి క్రమంలో ఈ సమావేశం జరగడం, ఈ కార్యక్రమంలో వేదిక మీద సిరిసిల్ల ఆర్డీఓ గారు, వేములవాడ ఆర్డీఓ గారు, వేములవాడ మున్సిపల్ చైర్మన్గా బాధ్యులు ఉన్నటువంటి చైర్మన్, చైర్పర్సన్లు, ఈ కార్యక్రమంలో పాల్పంచుకున్నటువంటి జిల్లాకు సంబంధించినటువంటి వివిధ ప్రముఖులు, ముస్లిం మత పెద్దలు, అదేవిధంగా హిందూ సంస్థలకు సంబంధించి హైందవ సంస్కృతిని కాపాడుతూ ముందుకు పోతున్నటువంటి పెద్దలు, యువకులు, ఆయా ప్రాంతాల్లో వినాయక మండపాలను ఏర్పాటు చేసినటువంటి నిర్వాహకులు, పాత్రికేయ మిత్రులు అందరికీ కూడా ముందు నా హృదయపూర్వక నమస్కారం సందర్భంగా తెలియజేస్తూ, మన దేశ సాంప్రదాయాలు, మన దేశ సంస్కృతి ఇతర దేశాలకు ఆదర్శంగా మన భారతదేశ సాంప్రదాయాలను, సంస్కృతిలో కొన్ని భాగాలు తీసుకొని ఇతర దేశాలు కూడా ముందుకు నడుస్తున్నటువంటి సందర్భాలు ఉన్నాయి. ప్రతి పండగ కూడా ఒక విశిష్టత ఉంది. ప్రతి పండగ నిర్వహణలో భక్తి భావంతో, భక్తి శ్రద్ధలతోటి ఆయా పండుగలను నిర్వహించుకోవడం వల్ల లోక కళ్యాణం జరుగుతుంది, లోక శాంతి జరుగుతుంది, ఐకమత్యం పెరుగుతుంది అనేటువంటి దానికి అనేక తార్కాలు మనం మహాభారతంలో కానీ మహా రామాయణంలో కూడా చూసినటువంటిది కూడా గమనించినాం. మన దేశంలో ప్రతి పల్లె నుండి పట్టణము, నగరము, దేశ రాజధాని వరకు కూడా వినాయక నవరాత్రోత్సవాన్ని ఘనంగా జరుపుకోవడం మన తాత ముత్తాతల నుండి కూడా మనం చూస్తున్నాం. వెనుకట నేను చిన్నగా ఉన్నప్పుడు గ్రామం యావత్తు కూడా ఒక వినాయకుడిని పెట్టుకొని కొలిసిన సందర్భాల నుండి భక్తి భావం పెంపొంది, భక్తి భావం పెరిగి ప్రతి గ్రామంలో కూడా వాడ వాడన కూడా వినాయక మండపాలు వెలిసి ఆయా దాతల సహకారంతో తొమ్మిది రోజులు ఘనంగా స్వామివారికి నివేదనలు సమర్పిస్తూ బ్రాహ్మణుల చేత అన్నదానాలు చేపి చేస్తూ అన్ని దానాలు ఒకటి మిన్న అన్నదానం మిన్న అన్నటువంటి కార్యక్రమాలు చేస్తూ, కుంకుమ పూజలు చేస్తూ, స్వామివారి ప్రీతిపాత్రమైనటువంటి కార్యక్రమాలు చేస్తూ కొన్ని ప్రాంతాల్లో ఏడు రోజుల్లో, కొన్ని ప్రాంతాల్లో తొమ్మిది రోజుల్లో, కొన్ని ప్రాంతాల్లో పదకొండు రోజుల్లో మనం నిమజ్జనం చేసుకోవడం ఆనవాయితీగా వస్తుంది.